గురు ఇంకొకటి సూచన. గు అనగా గుణాతీతము, రు అనిన రూపాతీతమట. గుణాతీత రూపాతీతమైన దానిని సూచించుట. గుణరూపరహితమైన దానిని కనిపిస్తున్న గురువు ఎలా సూచించగలడు అనేది పలు రోజులుగా నా మదిలో తొలుస్తున్న ప్రశ్న. అలాగే సూచన అనే పదానికి అర్థం చూద్దాం. సూచన అనే పదానికి సంజ్ఞ, సంజ్ఞ, సాంఖ్య అనే పదాలతో నర్మగర్భంగా తెలియజేయుట, చెప్పకనే చెప్పుట అనే అర్థాలు ఉన్నాయి. దీన్ని నేను కొన్ని ఉదాహరణలతో మీకు సూచించగలను. కొంత ఒక దంపతులు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏమండి, నాకు పుల్ల పుల్లగా మామిడికాయలు తినాలనిపించాలంటే మీరు ఈ మునక్కాయలు బాగా తినాలండి అంటూ మునక్కాయల సాంబారు, మునక్కాయల బజ్జీ, మునక్కాయల ఫ్రై అంటూ మునక్కాయల వంటకాన్ని వారి భర్తకు వడ్డించింది. అంటే ఇక్కడ ఏంటి చర్చనీయాంశం? మునక్కాయల మామిడికాయల దేనికి సంబంధం లేదు. తను సంతాన సాఫల్యం కోసం తన భర్తను తొందర పెడుతున్నదని అర్థం. అలాగే ఇంకొక ఉదాహరణ, మీ ఆవిడ నీళ్ళోసుకునిందా? ఇందులో నర్మగర్భంగానే మాటల్లో చెప్పలేనట్టుగా మాటలకు అతీతమైనదిగా నర్మగర్భంగా అర్థాన్ని వివరిస్తున్నారు. ఏమని అనరాని తత్వమును సాంఖ్య అమరస్క సా సాంఖ్య తారక పదాలతో వివరిస్తూ పరిపూర్ణ బోధనను బోధక్రమంలో బోధించిన బోధించబడిన వారిని పరిపూర్ణులుగా సాక్షాత్కరింపజేసేదే గురు సూచన అని శ్రీ కుడుపూడి నాగేశ్వరరావు గారి గురు శిష్య సంవాదంగా చెప్పబడినటువంటి పరిపూర్ణ దర్శిని ద్వారా తెలియజేయబడుతున్నది. ఒకరోజు గురువు గారిని నేను ఇలా ప్రశ్నించాను. గురువుగారు, ఈ ప్రపంచంలో తెలుసుకొనుటకు వీలు కాని దానిని తెలుసుకున్న వారు ఎవరు? దానిని వారు ఎలా తెలుసుకున్నారు? మీరు తరగతి గదిలో ఎప్పుడూ ఒక విషయాన్ని చెబుతూ ఉంటారు. ఏది తెలుసుకుంటే ఇంకేమీ తెలియనవసరం లేదో అదే నిజమైన నేను అని, అది ఏంటి అని ప్రశ్నించాను. అప్పుడు వారు ఇలా సమాధానం ఇచ్చారు. అమ్మ, అది పుట్టదు, పెరగదు, నశించదు. దానికి ప్రారంభం, మధ్యస్థం, ముగింపు లాంటివి ఏమీ ఉండవు. సర్వకాలాలలోనూ సర్వమంతటా వ్యాపించి తెలియజే తెలియపరుస్తుంది. దీనికి లింగవచన విభక్తులు ఉండవు అంటూ ఇలా చెప్పారు. ఆ తర్వాత నేను మళ్ళీ ప్రశ్నించాను, దీన్ని తెలుసుకొని ఈ ప్రపంచంలో మీలా తెలుసుకొని ప్రవర్తించినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? వారి పేర్లు కొంతమంది పేర్లు చెప్పమని అడిగాను. అప్పుడు వారు ఇచ్చిన సమాధానం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది సహజమైన వారు రమణులు, అలాగే గురుముఖత ప్రయత్నంతో తెలుసుకున్న వారు రాముడు. నాకు మరలా సందేహం వేసింది. రమణులు మానవ మాతృలు, నిత్యము సత్యము పలికే రాముడు, నిరతము ధర్మమునే నిలిపేవాడు రాముడు, వీరిరువురికి ఒకే ఉదాహరణగా చర్చిస్తే ఎలా నమ్మమంటారు అని అడిగితే అప్పుడు ఆయన చెప్పారు, చేసిన మేలు మరువక సహాయపడిన విభీషణునికి రామరావణ యుద్ధానికి ముందే రాముడు విజయాన్ని దర్శించి విభీషణునికి ముందుగా అభినందనలు తెలిపి రాజ్య పట్టాభిషేకం జరిపించారు. ఆయన దేవుడు, ఆయన క్రాంతదర్శి. అలాగే సృష్టికి ముందు సృష్టి ఎలాగో సృష్టి తర్వాత కూడా సూర్యుని వల్లనే నిరంతరము ప్రజల గుండెల్లో వెలుగందిస్తూ కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి వాడు రాముడు. రాముడి పేరు వినగానే మనందరి హృదయం తన్మయత్వంతో గురి కాగలదు. ఎలాగంటే మనం చెప్పే అంశం పైన శ్రద్ధ ఉంటే మనకి ఇంగ్లీష్లో ఆ పదానికి గూస్ బంప్స్ అనే పదాన్ని వాడతారు, మన ఒళ్ళు పులకరిస్తుందంటారు. అలాగే రాముడి పైన దయ భక్తి ఉన్న వారికి రాముడి పేరు వినగానే తన్మయత్వానికి గురి కాగలరు. ఎదనిండా దయగల రాముడెక్కడా? మొన్నటికి మొన్న డెబ్బై సంవత్సరాలు జీవించి నేటికి డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం కాలధర్మం చెందిన రమణులెక్కడ? మరలా దేవుణ్ణి రమణుల్ని ఒకే రకంగా పోలిస్తే నేను ఎలా నమ్మగలని వారిని మళ్ళీ సందేహపరిచాను. అప్పుడు వారు ఇలా అన్నారు, కనులు విప్పి కలువ మొగ్గ జాబిల్లిని కోరెన. అంటే ఇక్కడ జాబిల్లి కలువ మొగ్గ అనేది సహజమైన ప్రక్రియ. మనం నిద్ర లేచేటప్పుడు కనులు తెరిచే ముందు నేను కనులు తెరుస్తున్నాను అని మనం భావించగలమా? భావించం. అలాగే జాబిల్లి కలువ మొగ్గ అనేది సహజమైన ప్రక్రియ ఎలాగో కలువ పువ్వు జాబిల్ చం చందమామ వెన్నెల కాంతిలో వికసిస్తున్నట్లుగా గురువుగారు ఇప్పుడు నాలో మాట్లాడుతున్నారన్నమాట. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు నేను గురు సూచన అయినటువంటి వారు ఎవరైనా ఉన్నారా చెప్పండి అని మరలా గురువుగారిని ప్రశ్నించాను. అప్పుడు ఆయన అన్నారు, ఒక్కడే ఉన్నాడు. ఓంకారానికి సరిజోడుగా తెలుస్తున్న తాను ఓంకార అతీతుడు. ఈ లోకంలో ఈ ప్రపంచంలో జగమంతా పొగుడుతున్న మొనగాడు, విలువలు కలిగిన విలుకాడు, పలు సుగుణాలకు చెలికాడు, చెరగని నగవుల మారేడు, మాటలేనట్టి బట్టబయలు స్వరూపుడు, సహజాచల సద్గురు తనయుడు, ఎరుక చేష్టలతో ప్రవర్తిస్తున్న అల్లరి చిల్లర మూకలను సద్గురు నుంచి స్వీకరించి శ్రీ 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 శివరామ దీక్షిత అచలగురు సాంప్రదాయమును అసంగ శస్త్రంతో మాటలేనట్టి బట్టబయలున లేని మాటే ఆయుధంగా మిడిసి ఎగసిపడిన శ్రమకుజన బలిచక్రవర్తిని నామరూపాలు లేకుండా అణచివేసిన దమనుడు శ్రీరామచంద్రుడు, సుగుణాభిరాముడు రాముడు, అతడే ఈ మన శ్రీరాముడు. అంతేకాకుండా మనమందరం మాట్లాడుకుంటాం, మనకి చుట్టూ ఉన్నది కానీ మనలో ఉన్నది కానీ శూన్యమే అనే విషయం మనకు తెలుసు. అలాగే అంతా ఒక్కటే అనే విషయం కూడా మనకు తెలుసు. కానీ ఇక్కడ మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు, దేవుడు అనేవాడు ఒక్కరే, కానీ నేను రాముడు అనే పేరు ఎందుకు తీసుకున్నానంటే, ఇప్పుడు రాముడు ఎందుకు ఇష్టం అంటే ఏమని చెప్పగలమా? అమ్మ ఎందుకు ఇష్టం అంటే మనం చెప్పలేం, ఎందుకంటే అమ్మ కనుక. అలాగే నే మనకి అమ్మకి ఎలా అయితే మనం పేర్లు పెట్టుకుంటున్నామో మన దేహం అంతా ఒక్కటే, అంతా శూన్యమే, కానీ దానికి నామరూపాలు ఉన్నాయి కాబట్టి అందుకొరకు మనం మనకి మనం పేర్లు పెట్టుకొని నిర్మించుకున్నాం. అలాగే ఇక్కడ మీ అందరికీ తెలియడం కోసం నేను శ్రీరాముడు అనే పదాన్ని తీసుకున్నాను. సదా సద్గురు సేవలో తిరుపతిలో మూడవ అచల మహాసభలలో సాయంత్రం ఉదయించిన మీ ప్రియమైన తూర్పు వరలక్ష్మి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చేటువంటి పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు.
కూర్చోండి.